నాయకత్వం.
అందరూ కూర్చోండి త్వరగా. ఇక్కడ కుర్చీలు ఖాళీ ఉందా చూడండి. దయచేసి ఇక్కడ కుర్చీలు ఖాళీ ఉన్నాయి, అందరూ కూర్చోండి. అనేక చోట్ల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మన యొక్క కేంద్ర మంత్రివర్యులు కూడా వాస్తవంగా వారికి నిన్ననే ఒక 3 రోజుల నుంచి ఈ యొక్క కూడు గూడు నిడ్డతో అయితే వాటి తర్వాత కావాల్సిందే మన అభివృద్ధి. భారతీయ జనతా పార్టీ అభివృద్ధి 1999లో ఎన్డీఏలో తెలుగుదేశంతో కలిసిన తర్వాత, నారా చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ముఖ్యమంత్రి చేసిన తర్వాత ఈ రాష్ట్రానికి ఆ రోజు వాజ్పేయి గారు ఉన్నటువంటి హయాంలో వారి యొక్క ఇద్దరి యొక్క కలయికలో పడ్డాయి, మన పంచాయతీలు బాగుపడ్డాయి, మన రోడ్లు బాగుపడ్డాయి.
2024 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ప్రచార నిమిత్తంలో భాగంగా ఏదైతే ఎన్డీఏ కూటమి తరఫున మనం పోటీ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి తరఫున ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీలను ఉద్దేశించి ఒక సందేశాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కదిరి తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు ఇర్ఫాన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి హిందూపూర్ పార్లమెంట్ బీజేపీ అధ్యక్షులు చంద్రశేఖర్ స్వామి గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారికి, అదేవిధంగా సోదరులు మన నియోజకవర్గ పార్టీ పరిశీలకులు వాహీద్ గారికి, అదేవిధంగా సోదరులు స్థానిక కౌన్సిలర్ బహుద్దీన్ గారికి, సోదరులు తెలుగుదేశం పార్టీ నుంచి సుదీర్ఘకాలం పాటు ఈ 3 సార్లు కౌన్సిలర్గా ఎన్నిక కాబడి మన మధ్య ఉన్నటువంటి సోదరుడు ఆల్ఫా ముస్బా గారికి, బీజేపీ పార్టీ తరఫున ఎస్సీసీలకు ఉన్నటువంటి సోదరులు గంగాధర్ గారికి, బీజేపీ మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు నజరుల్లా గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు ఖాదర్ బాషా గారికి, సోదరులు తెలుగుదేశం పార్టీ మైనార్టీ విభాగం అధికార ప్రతినిధి అయినటువంటి అక్రమ్ ఆఫీస్ సాబ్ గారికి, సాదిక్ గారికి, ఇంతియాజ్ గారికి, కేశవ్ రెడ్డి గారికి, సోదరులు మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు అహ్మద్ అలీ గారికి, గవర్నమెంట్ కాజీ అన్సర్ గారికి, సమీవుల్లా గారికి, వేదిక మీద ఉన్నటువంటి మా తోటి సోదరి మనులకు, సోదరుడు కేశవ్ రెడ్డి గారికి, జిల్లా ఉపాధ్యక్షులు సోదరులు కేశవరెడ్డి గారికి, విచ్చేసినటువంటి మైనార్టీ సోదర సోదరీమణులకు, అదే రకంగా కొద్దిమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా వచ్చినారు పదుల సంఖ్యలో, వారందరికీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ఇందాక నా అధికార ప్రతినిధి నా భాష ఆయన కూడా మాట్లాడేసినాడు, నాకంటే కూడా. सलाम अलैकुम सबको। पहली बार मेरे से भी अच्छी जुबान में उन्होंने बोल दिया आप लोगों को। जो मैं बोलना चाह रहा था वो लाइन लेके बोल दिया, अभी बोलने के लिए कुछ बचे ही नहीं। That should be the spirit. वही उम्मीद था मेरे को अकरम हाफिज साहब से, अच्छा आरेट रहे, ये गांव का आवाज माइनॉरिटी के तरफ से पूरा स्टेट में भी उनका आवाज देने का इरादा था मेरा, इसलिए उनको माइनॉरिटी सेल में ऑफिशियल स्पोक्स पर्सन बनाया। ये वेरी गुड आया। ऐसा लोगों को एनकरेज करते हैं तेलुगु देशम पार्टी माइनॉरिटीज में भी। आजकल जमाना ऐसा चल रहा है कि कोई अजनबी आता, सियासत मालूम रहता नहीं। सियासत बोला तो इलेक्शन करना, कोई भी कीमत में इलेक्शन जीतना, ये नहीं होता सियासत। सियासत होते ये मुल्क के लिए, ये लोगों के लिए। यहाँ पे जितने भी लोग जी रहे, इन लोगों का तकलीफ में से साथ देने के लिए, तकलीफों में साथ देने के लिए, उनका जिंदगी में बदलाव लेने के लिए हुकूमत का जरूरत है, सियासत का जरूरत है। ये सोच उन लोगों का बाहर है, ये सोच बिल्कुल नहीं है। इसलिए आगे शॉर्ट टर्म बेनिफिट सोच के एनआरसी के बारे में बोल देते, सीएए के बारे में बोल देते, खुद वही पार्टी से बी फॉर्म लेते जो पार्टी ये बिल्स के लिए सपोर्ट करे लोकसभा और राज्यसभा में। उल्लू बनाना चाह रहे हमारा आदमी हमको, दूसरों को नहीं। सही या गलत है? उल्लू किसके बनाना चाह रहे हैं? गैर मुसलमान को उल्लू बनाना नहीं चाह रहे, मुसलमान लोगों को ही उल्लू बनाना चाह रहे हैं। ये जहर जो है बदन में इंजेक्ट करने के लिए सोच रहे हैं लोग, ये बिल्कुल गलत है सियासत में। सियासतदारों को जो इलेक्शन कंटेस्ट करते हैं, कम से कम इतना तो रहना कि ये मिट्टी हमारा है, ये वतन हमारा है, ये लोग हमारा है, बाद में आता मजहब, बाद में आता क्या, ये सब सोच के सोच लीजिए। आज के दिन में जो आदमी ये बात, ये मुद्दा उठा के एनआरसी का, सीएए का, मुसलमानों में डर बिठाना चाह रहा है कि बीजेपी कुछ कर देगा। लास्ट मीटिंग में भी आप लोगों को मैं यही समझाया था, वोटिंग पैटर्न इतना ही है, मुसलमान Telugu Desam को भी सपोर्ट करना चाह रहे हैं, एनडीए अलायंस को भी सपोर्ट करना चाह रहे हैं, इधर जिताना भी चाह रहे हैं। ये इलेक्शन में मेजॉरिटी लोग एनडीए को वोट देंगे, कदिरी नियोजकवर्गम से 100% जिताएंगे मुसलमान ही बोल के मेरा उम्मीद है। लेकिन जो गलत फहमी दे रहे हैं इन बार बार लोगों को, यही दे रहे कि बीजेपी के साथ है, बोले कैसा देना? बीजेपी ऐसा कैसा जुल्म कर दिया है आप लोगों को? एनआरसी सीएए के बारे में ही बोलते थे। గడిచిన 5 సంవత్సరాల్లో 20